నిర్గమకాండము 23వ అధ్యాయము. ప్రజలకు వ్యతిరేకంగా అబద్ధాలు చెప్పకండి. న్యాయస్థానంలో మీరు సాక్షులుగా ఉంటే ఒక దుర్మార్గుడు అబద్ధాలు చెప్పేందుకు సహాయం చేయడానికి ఒప్పుకోవద్దు. మిగిలిన వారంతా చేస్తున్నారని చెప్పి నువ్వు ఏదీ చేయవద్దు. ఒక గుంపు ప్రజలు తప్పు చేస్తుంటే నువ్వు వారితో కలవవద్దు. నువ్వు చెడ్డ పనులు చేసేటట్టు ఆ ప్రజలు నిన్ను ఒప్పించనీయవద్దు. సరి అయినది, న్యాయమైనది నువ్వు చేయాలి. ఒక పేదవానికి తీర్పు జరుగుతుంటే కొన్నిసార్లు అతని విషయంలో జాలిపడి కొందరు అతన్ని బలపరుస్తారు. నువ్వు అలా చేయకూడదు. అతనిది సరిగ్గా ఉంటేనే బలపరచు. తప్పిపోయిన ఒక ఎద్దును లేక గాడిదను నీవు చూస్తే దాన్ని దాని యజమానికి నీవు తిరిగి అప్పగించాలి. ఆ యజమాని నీకు శత్రువైనా సరే నీవు ఇలా చేయాల్సిందే. మోయలేనంత భారం ఉండటం చేత ఒక జంతువు నడవలేకపోతున్నట్లు నీవు చూస్తే నీవు ఆగి ఆ జంతువుకు సహాయం చేయాలి. ఆ జంతువు నీ శత్రువులలో ఒకనికి చెందినదైనా సరే నీవు దానికి సహాయం చేయాలి. ఒక పేదవానికి ప్రజలు అన్యాయం చేయనీయకూడదు. నీవు ఇతరులు ఎవరికైనా తీర్చబడినట్టే తీర్పు తీర్చాలి. ఏదైనా విషయంలో ఒకడు నేరస్తుడని నీవు చెబితే నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకడి మీద అబద్ధపు నిందలు వేయవద్దు. నిర్దోషి అయిన ఒకణ్ణి తాను చేయని పనికి శిక్షగా ఎన్నడూ మరణించనీయవద్దు. ఒక నిర్దోషిని చంపేవాడు ఎవడైనా సరే చెడ్డవాడే. ఆ మనిషిని నేను క్షమించను. ఒకడు తప్పు చేస్తూ నీవు అతనితో ఏకీభవించాలని చెప్పి నీకు డబ్బు ఇవ్వజూస్తే ఆ డబ్బు తీసుకోవద్దు. అలా చెల్లించిన డబ్బు మంచివాళ్లు అబద్ధాలు చెప్పేటట్టు చేస్తుంది. విదేశీయుని ఎడల నీవు ఎన్నడూ తప్పు చేయకూడదు. మీరు ఈజిప్టులో నివసించినప్పుడు మీరు పరాయి వాళ్లేనని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకడు తన సొంతం కాని దేశంలో ఉంటే వాడికి ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి. విత్తనాలు చల్లి పంట కోసి 6 సంవత్సరాల పాటు భూమిని సాగు చేయండి. అయితే 7వ సంవత్సరం భూమిని ఉపయోగించకండి. 7వ సంవత్సరం భూమికి ఒక ప్రత్యేక విశ్రాంతి సమయంగా ఉండాలి. మీ పొలాల్లో ఏమీ నాటవద్దు. ఒకవేళ అక్కడ ఏవైనా పంటలు పెరిగితే వాటిని పేద ప్రజలను తీసుకొనివ్వాలి. మిగిలిపోయిన ఆహారాన్ని అడవి మృగాల్ని తిననివ్వాలి. మీ ద్రాక్ష తోటలు, ఒలీవ మొక్కలు తోటల విషయంలో కూడా మీరు అలాగే చేయాలి. 6 రోజులు పనిచేయండి, 7వ రోజున విశ్రాంతి. మీ బానిసలు, ఇతర పని వాళ్లకు దీనివల్ల విశ్రాంతి మరియు విరామం లభిస్తుంది. మీ ఎడ్లు, మీ గాడిదలకు కూడా విశ్రాంతి దొరుకుతుంది. ఈ ఆజ్ఞలన్నిటికీ విధేయులు కావాలని మాత్రం ఖచ్చితంగా తెలుసుకోండి. వేరే దేవుళ్లను పూజించకండి. చివరికి వాళ్ళ పేర్లు కూడా మీరు పలకకూడదు. ప్రతి సంవత్సరం 3 ప్రత్యేక పండుగలు మీకుంటాయి. ఈ పండుగ రోజుల్లో మీరు నన్ను ఆరాధించడానికి నా ప్రత్యేక స్థలానికి రావాలి. మొదటి పండుగ పులియని రొట్టెల విందు. ఇది నేను మీకు ఆజ్ఞాపించినట్టే ఉంటుంది. ఈ సమయంలో పులియజేసే పదార్థం వినియోగించకుండా చేయబడ్డ రొట్టెలు మీరు తింటారు. ఇలా 7 రోజుల పాటు కొనసాగుతుంది. అబీబు మాసంలో మీరు దీన్ని చేయాలి. ఎందుకంటే మీరు ఈజిప్టు నుండి బయటకు వచ్చిన సమయం ఇదే. ఆ సమయంలో ప్రతి వ్యక్తి ఒక బలి అర్పణ నాకు తీసుకురావాలి. రెండోది పెంతెకొస్తు పండగ. ఈ పండుగ వేసవి పూర్వార్ధంలో, అంటే మీ పొలాల్లో మీరు నాట్లు వేసిన పంటల కోత మొదలుపెట్టే సమయంలో ఉంటుంది. మూడోది ఆశ్రయాల పండుగ.
ఇది ఆకురాలు కాలంలో ఉంటుంది. ఇది మీ పొలాల్లో పంటలన్నీ కూర్చుకునే సమయంలో ఉంటుంది. కనుక యెహోవా ప్రభువుతో ఉండేందుకు సంవత్సరానికి 3 సార్లు పురుషులంతా ఒక ప్రత్యేక స్థలానికి వస్తారు. నీవు ఒక జంతువును చంపి దాని రక్తం బలిగా అర్పించేటప్పుడు పులియజేసే పదార్థంతో చేయబడ్డ రొట్టెలు నీవు అర్పించకూడదు. ఈ బలి అర్పణలోని మాంసం మీరు తినేటప్పుడు ఆ మాంసం అంతా ఒక్క రోజులోనే తినేయాలి. మాంసంలో ఏమీ మర్నాటికి మిగల్చకూడదు. మీరు మీ పంట కూర్చుకునే కోతకాలంలో మీరు కోసే ప్రతి దానిలో మొదటి భాగం మీ యెహోవా దేవాలయానికి తీసుకురావాలి. దాని తల్లి పాలతో ఉడకబెట్టబడిన మేకపిల్ల మాంసాన్ని మీరు తినకూడదు. దేవుడు ఇలా చెప్పాడు, మీకు ముందర ఒక దేవదూతను నేను పంపుతున్నాను. మీకోసం నేను సిద్ధం చేసిన చోటుకి ఈ దేవదూత మిమ్మల్ని నడిపించడం జరుగుతుంది. ఈ దేవదూతకు విధేయులుగా వెంబడించండి. ఆయన మీద తిరుగుబాటు చేయవద్దు. ఆయన విషయంలో మీరు చేసే తప్పిదాలను ఈ దేవదూత క్షమించడు. ఆయనలో నా శక్తి ఉంది. ఆయన చెప్పే ప్రతి దానికి మీరు లోబడాలి. నేను మీతో చెప్పే ప్రతిదీ మీరు చేయాలి. మీ శత్రువులందరికీ నేను వ్యతిరేకంగా ఉంటాను. మీకు వ్యతిరేకంగా ఉండే ప్రతి వ్యక్తికి నేను విరోధినే. దేవుడు ఇలా చెప్పాడు, ఈ దేశంలో నుంచి నా దూత మిమ్మల్ని నడిపిస్తాడు. అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులు అనే వేరువేరు ప్రజల మీదకి ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. అయితే వీళ్ళందరినీ నేను ఓడిస్తాను. వాళ్ళ దేవుళ్లను పూజించవద్దు. ఆ దేవుళ్లకు ఎన్నడూ సాష్టాంగపడవద్దు. వాళ్ళ జీవిత విధానంలో మీరు ఎన్నడూ జీవించకూడదు. వాళ్ళ విగ్రహాల్ని మీరు నాశనం చేయాలి. వాళ్ళ దేవుళ్లను వాళ్ళు జ్ఞాపకం చేసుకునేందుకు వాళ్లకు తోడ్పడే వాటన్నిటినీ మీరు విరగగొట్టాలి. మీ యెహోవా దేవుణ్ణి మీరు సేవించాలి. మీరు ఇలా చేస్తే భోజన పానీయాలు సమృద్ధిగా ఇచ్చి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. మీ స్త్రీలంతా పిల్లల్ని కనగలుగుతారు. వారి శిశువుల్లో ఏ ఒక్కరూ పుట్టుకలో చావరు. మిమ్మల్ని అందరినీ సుదీర్ఘ ఆయుష్తో బ్రతకనిస్తాను. మీరు మీ శత్రువులందరినీ ఓడించడానికి నేను మీకు సహాయం చేస్తాను. మీకు వ్యతిరేకంగా ఉండే మనుషులు యుద్ధంలో కలవరపడిపోయి పారిపోతారు. మీకు ముందర కందిరీగలను నేను పంపిస్తాను. ఆ కందిరీగలు మీ శత్రువులు పారిపోయేటట్టు చేస్తాయి. హివ్వీ ప్రజలు, కనానీ ప్రజలు, హిత్తీ ప్రజలు మీ దేశాన్ని వదిలేస్తారు. అయితే త్వరగా మీ దేశాన్ని విడిచిపెట్టేటట్టు నేను వాళ్ళను బలవంతం చేయను. ఇదంతా నేను ఒక్క సంవత్సరంలోనే చేయను. ఆ ప్రజల్ని నేను అంత వేగంగా వెళ్ళగొడితే దేశం ఖాళీగా ఉంటుంది. అలాగైతే అడవి మృగాలు అధికమై దేశాన్ని ఆక్రమించుకుంటాయి. అవి మీకు చాలా తొందర కలుగజేస్తాయి. కనుక ఆ ప్రజల్ని చాలా నిదానంగా బయటకు వెళ్ళగొడతాను. దేశంలోనికి మీరు చొచ్చుకుపోతూనే ఉంటారు. మరి మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఇతర ప్రజలను నేను బలవంతంగా వెళ్ళగొట్టేస్తాను. ఎర్ర సముద్రం నుండి యూఫ్రటీస్ నది వరకు ఉన్న దేశం అంతా నేను మీకు ఇస్తాను. ఫిలిస్తీ సముద్రం పశ్చిమాన సరిహద్దుగాను, అరేబియా ఎడారి తూర్పు సరిహద్దుగాను ఉంటాయి.
అక్కడ నివసిస్తున్న ప్రజల్ని మీరు ఓడించేటట్టు చేస్తాను. ఆ ప్రజల్లో ఎవరితో గాని లేక వారి దేవుళ్లతో గాని మీరు ఎలాంటి ఓడంబడికలు చేసుకోకూడదు. వాళ్లను మీ దేశంలో ఉండనివ్వవద్దు. మీరు వాళ్లను ఉండనిస్తే మీరు పాపం చేయటానికి వాళ్ళు కారకులవుతారు. ఒకవేళ మీరు వాళ్లను ఉండనిస్తే వాళ్ళు ఒక ఊరిలా ఉంటారు. మీరేమో వాళ్ళ దేవుళ్లను పూజించడం మొదలు పెడతారు.